హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి సాల్టెడ్ పీనట్స్ అండి. చాలా బాగుంటాయి. మనకి ఇంట్లో వాళ్ళు ఏదైనా తినడానికి ఏమైనా పెట్టమన్నప్పుడు వెంటనే మనకి టక్కన గుర్తొచ్చేది వంటగదిలో పప్పుల డబ్బాలో ఉండే వేరుశెనగ గుండ్లే కదండి. వాటిని వేయించి పెట్టేస్తూ ఉంటాం కదా. వాటిని ఈసారి ఇలా కొత్తగా కొంచెం చాలా రుచిగా ఉండేలాగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా ఇలా ఒక గిన్నె, కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో సగం వరకు నీళ్ళు తీసుకోవాలి. ఈ నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు కానీ సాల్ట్ కానీ కొంచెం వేసుకోవాలి, సుమారు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీరు ఎన్నైతే వేరుశెనగ గుండ్లు తీసుకున్నారో అన్ని వేరుశెనగ గుండ్లు వేసుకోవాలి. నేను 2 కప్పులు తీసుకున్నానండి. వీటిని ఒక 2 గంటల సేపు మూత పెట్టుకొని పక్కనుంచుకొని 2 గంటల సేపు నాననివ్వాలి. ఇలా 2 గంటల తర్వాత నానిపోయి ఉన్న ఈ వేరుశనగ గుండ్లుని పొడిగా ఉన్న ఒక గుడ్డ పైన ఇలా ఆరబెట్టుకొని కొంచెం ఆ గుడ్డతోటి తడి తుడుచుకోవాలి. తడి తుడుచుకొని ఒక్క 10 నిమిషాలు ఆరనివ్వాలి. మరీ పొడిగా ఆరే పని ఉండదండి. కొంచెం ఒక 85% తడి లేకుండా చూసుకోండి, అప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ఆరబెట్టుకున్నాక ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత వీటిని తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా మందంగా ఉండే పూతకళాయి ఉంటుంది కదా, అది కనుక ఉంటే మీ దగ్గర ఈ పూతకళాయి పెట్టుకోండి, చాలా బాగుంటాయి టేస్ట్ కానీ కలర్ కానీ. అలా లేని పక్షంలో కొంచెం మందంగా ఉండే ఒక పెద్ద బాండీ పెట్టుకొని ఇందులో సుమారు 2 కప్పుల వరకు ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ని స్టవ్ పైన ఇలా కలుపుకుంటూ కొంచెం వేడవనివ్వాలి. ఇలా వేడైపోయిన తర్వాత మనం పొడి క్లాత్లో వేసుకొని తుడుచుకొని పక్కన ఉంచుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీల్ని ఈ సాల్ట్లో వేసుకొని ఇలా గరిటతో కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఇది మనం పెట్టుకుంది పూతకళాయి కదా, చాలా వేడిగా ఉంటుందండి. చూడండి, మనం వేసిన వెంటనే ఉప్పంతా కూడా ఈ పల్లీలకి ఎలా పట్టిందో ఈ పట్టుకున్న ఈ ఉప్పంతా కూడా విడిపోతుంది అనమాట వేగే కొద్దీ. మనం అంతవరకు ఫ్రై చేసుకోవాలి వీటిని. చూడండి, ఇందాకటికి ఇప్పటికి ఎలా ఉందో, ఉప్పంతా వదిలేసింది కదా కొంచెం. ఇంకా ఇవి మంచి కలర్కి వస్తాయి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. మనకు అర్థమవుతూనే ఉంటాయి, పొట్టు కొంచెం మంచిగా వేగినట్టుగా అర్థమవుతూనే ఉంటాయండి. చూసుకొని జాగ్రత్తగా ఇలా ఫ్రై చేసుకోవాలి. కానీ వీటిని ఇలా కలుపుకుంటూనే ఉండాలి, ఎందుకంటే వేడెక్కువైపోతే మళ్ళీ మాడిపోతాయి అన్నమాట. చూడండి ఎంత మంచి కలర్కి వస్తున్నాయో, ఇలా రావాలన్నమాట. మనకు అర్థమైపోద్ది ఇలా కలుపుకుంటూ ఉంటే. సాల్ట్ కూడా ఫస్ట్ వేసినప్పుడు ముద్దగా కదలదండి గరిటకి, తర్వాత కొంచెం విడివిడిగా బాగా కదులుతూ ఉంటుంది గరిటెతో కలబెట్టేటప్పుడు. మీరు ఇలా సాల్ట్ వేసుకోలేకపోయినట్లయితే ఇసుక ఉంటుంది కదా, ఇసుక తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని ఆరబెట్టుకొని ఆ ఇసుకైనా వాడుకోవచ్చు. సాల్ట్ అయితే మన దగ్గర అందరి దగ్గర అందుబాటులో ఉంటుంది కదా, అందుకని నేను సాల్ట్ చెప్పానండి. ఈ సాల్ట్ మళ్ళీ మళ్ళీ కూడా వాడుకోవచ్చు, పక్కన పెట్టుకున్నామంటే వేస్ట్ అవ్వదు. ఇలా కలుపుకున్నాక ఇలా పట్టుకొని చూసుకోవాలి మంచిగా. చూడండి, పొట్టంతా ఊడిపోయి ఇలా క్రిస్పీగా మంచి కలర్లో వచ్చినాయో పల్లీలు. ఇలా వస్తాయి అన్నమాట, మనకు అర్థమైపోతాయి కూడా, మంచిగా వేగుతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పల్లీలను తీసుకొని స్టవ్ ఆపేసుకొని పక్కనుంచుకోవాలి. మీరు స్టవ్ ఆపిన వెంటనే కూడా వీటిని కొంచెం సేపు కలపెట్టుకోవాలండి. ఎందుకంటే మందంగా ఉండే కళాయి కదా, మళ్ళీ మాడిపోతాయి ఆ వేడికి కూడా. ఇలా కలుపుకున్నాక కొంచెం చల్లారిన తర్వాత వీటిని ఇలా జల్లెడలో కానీ జల్లెడ గంటలో కానీ వేసుకొని ఈ సాల్ట్ అంతా కూడా జల్లించుకోవాలి కిందకి. అప్పుడు సాల్ట్ అంతా కిందకి దిగిపోయి పైన పల్లీలు ఆగిపోతాయి అన్నమాట. ఇలా చేసుకున్న ఈ పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. కొంచెం పెద్దగా ఉండే రంధ్రాలున్న జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడకి కూడా చాలా ఈజీగా దిగుతాయి అన్నమాట. మరి పిండి జల్లెడ కాకుండా రవ్వ జల్లెడ ఉంటుంది కదా, దానిలో అయినా వేసుకొని ఇలా జల్లించుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ పల్లీలని ఇంకా ఒక పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా మిగిలి ఉన్న పల్లీలు కూడా ఇలాగే అన్నిటినీ కూడా ఇలాగే జల్లించుకొని తీసుకోవాలి. మనకి ఇంకా వేడివేడిగా సాల్టెడ్ పీనట్స్ రెడీ అయిపోయినట్టేనండి. చాలా రుచిగా ఉంటాయి. ఈసారి ఎప్పుడైనా మీరు కూడా పల్లీలని మామూలుగా వేయించకుండా ఈ విధంగా కనుక వేయించి డబ్బాలో పోసి పెట్టుకున్నారంటే పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇంట్లో వాళ్ళకైనా ఒక గుప్పెడు ఇచ్చామంటే హెల్త్కి కూడా చాలా మంచిది, రుచి కూడా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. మళ్ళీ మళ్ళీ కూడా మీరు కూడా ఇలాగే చేసుకుంటారు. మంచి టైంపాస్ స్నాక్స్ కదా, చాలా బాగుంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.